రైతులతో సంప్రదించామన్నారు, కొన్ని మార్గదర్శకాలు తయారు చేశారు, కిందకు వదిలేశారు, ఆర్డర్ ఇచ్చారు జీవో. దీంట్లో కూడా అన్యాయమే జరిగింది రైతులకి. మొదటి అన్యాయం కౌలు రైతులకు జరిగింది. కౌలు రైతుల గురించి చాలా చెప్పాడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో. కేసీఆర్ కౌలు రైతులు పట్టించుకోవట్లేదు, మేము అధికారంలోకి వస్తే కౌలు రైతులు కూడా పన్నెండు వేలు చొప్పున ఇస్తాం అన్నాడు. రైతు బంధువులు కౌలు రైతులు ఆధీనంలో ఉన్న భూములన్నిటికీ ఇస్తా అన్నాడు. ఇప్పుడు రుణమాఫీలో కౌలు రైతులకు లేదు. అట్లాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల కింద ఉన్నటువంటి వ్యవసాయాలకు లేదు. ఇంకా ఎలిజిబిలిటీ ఉన్న కౌలు రైతులు చేసే వ్యవసాయాలకు లేదు. అట్లాగే ఇందాక చెప్పినట్టుగా రేషన్ కార్డు లేకపోతే లేదు. ఒక ఇంట్లో రెండు రేషన్ కార్డు ఉండే అవకాశం లేదు కాబట్టి ఇట్లాంటివన్నీ తగ్గించుకుంటూ రెండు లక్షలకి పైన ఉండే రుణం ఉంటే, ఎవరికైనా నాలుగు లక్షల లోన్ ఉంటే ఈయన రెండు లక్షలు మాఫీ చేస్తాడు కాబట్టి మిగతా రెండు లక్షలు రైతులు కట్టుకోవాలి, అదొక భాగం. కానీ వాడు పెట్టిన కండిషన్ ఏంటంటే, నేను గవర్నమెంట్ రెండు లక్షలు కడతా, మిగతాది నువ్వు కట్టుకోమంటలే, మిగతాది నువ్వు ముందు కడితేనే గవర్నమెంట్ ఇస్తుంది అంటున్నాడు. అంటే వాడి దగ్గర రెండు లక్షలు ఉండాలి. ఇప్పుడు ఈ రెండు లక్షలు ముందు తీసుకుపోయి బ్యాంకులో కడితే అప్పుడు మిగతా రెండు లక్షలకు ఆయన పంపిస్తాడట. ఈ రెండు లక్షలు ఆడికి తేవాలి? ఇప్పుడు వ్యవసాయం స్టార్ట్ అయ్యే రోజులు, ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు పెట్టుబడి కావాలి తప్ప కూలీలకి ఇవ్వాలన్నా, విత్తనాలకు ఇవ్వాలన్నా, ఎరువులకి ఇవ్వాలన్నా, ట్రాక్టర్ కిరాయిలు ఇవ్వాలన్నా డబ్బు అవసరమే కాలం. ఇప్పుడు అప్పులు తీర్చే కాలం కాదు. ఇట్లాంటి కిరికిరి పెట్టి నువ్వు కట్టలేదు కాబట్టి నీ ఇవ్వను అంటాడు. ఈ రకమైనటువంటి వైఖరి.